అరే శ్రవణ్ గడు ఏంద్రా హాస్పిటల్ నుంచి గట్ల ఏడ్చుకుంటూ వస్తుండు?
అవురా,
బాగా బాగా భారతం వేసుకుంటా రాటిండు.
అయ్యో సాయి.
అరే ఏమైందిరా ఏడాకు?
అవురా, ఏమైంది?
ఏమైందిరా?
ఏమైంది? హాస్పిటల్ నుంచి చేసుకుంటా ఏమైంది చెప్పురా.
అరే తాత ఉన్నట్టుండి ఒకటిసారి ఇంటికాడ కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమైందని హాస్పిటల్ తీసుకొచ్చినాం రా.
సరే సార్, నువ్వు ఏడకు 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 ఏడకు
ఏడకరా.
అరే నువ్వు ఏడకు, ఇంటికి వెనక పైసల గురించి చూసుకున్నా కానీ నువ్వు ఇప్పుడు ఏడకు.
ఏడకురా ఏడకు. అరే ముందే తింటికి పోదాం, నడురా నాడు. అరే నాడు నాడు.
అవురా నాడు.
ఏడకురా నాడు. ఏడకురా ఏడకు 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 ఏడకురా ఏడకురా ఏడకురా.
ఏడకరా బాయ్, ఏడకరా రే, ఏం కాదురా.
మాకు ఇచ్చిర్రా అయినా కానీ మాకు ఏడకరా. ఇగో మనోళ్ళు ఉన్నారు, ఇగో ఈడనే ఉన్నారు ఇగో మనోళ్ళు.
ఏమైంది శ్రావణన్న?
ఏరా తాతకి మంచి లేకపోతే హాస్పిటల్ తీసుకుపోయారంట, 1,00,000 రూపాయలు కావాలంటే హాస్పిటల్ కాడ ఏడ్చుకుంటూ కూర్చుంటే తీసుకొచ్చిన.
అరే మనం అందరం కలిసి 1,00,000 రూపాయలు జమ చేసి అన్నకిద్దాం, హాస్పిటల్లో కట్టుకుంటాడు.
అన్న ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలు జమ కావాలంటే యాడికెళ్ళైతే?
జ్ఞానన్న దగ్గర మస్తు డబ్బులు ఉన్నాయి, జ్ఞానన్న దగ్గర అడుగుదాం.
అందరం పోయి జ్ఞానకు అడుగుతున్నాడు.
ఏడకురా నాడు.
ఏంద్రా అందరు కట్టకట్టుకొని వచ్చిర్రు?
శ్రావణ్ వాళ్ళ తాతకి బాగాలేదని హాస్పిటల్ తీసుకుపోయిన 1,00,000 రూపాయలు అయితే మా దగ్గర లేవని నువ్వు ఇస్తావని నీ దగ్గరకు వచ్చినాం రా.
అరే ఎంటనే పైసలు కావాలంటే ఎట్లారా? కారు కొన్నాం నిన్ననే, పైసలు మొత్తం దాడికే పోయినాయి.
మేము ఇస్తామంటే మా దగ్గర లేము, అందుకే నీకు అడగడానికి వచ్చినాం.
మా అన్న దగ్గర లేవంటే మనమే ఎట్లాగనన్నా చేసి ఇద్దాం.
అట్లన్నా మంచిగా ఉందిరా, అందరం కలిసి మనిషిని వేసి ఇచ్చేద్దాం.
అరే ఎట్లారా అన్నతో అన్న దగ్గర లేవంటే మనతో అవుతుందా?
వేడకరా వేడకరా రే ఏడకు.
రానన్న నువ్వు ఏడకు, మనిషిని పైసలు వేసి చేద్దాం.
అరే ఇవన్నీ ఉన్నాయి నాకు తెలియదు, నా అంతు తీసుకో పైసలు.
అరే 7 రూపాయలు స్పెషల్ తీసుకోరా, చక్కగా జేబులో పెట్టుకున్నాడు. అరే ఇగో నవి కూడా తీసుకోరా.
అరే కొన్నాయి కూడా తీసుకురా.
అడిగో నయ్యి కూడా తీసుకోరా.
ఇగో తీసుకో అన్న.
ఏడిదే ఎన్నైనా లెక్క పెడదాం. ఇడిదేరా ఎన్నైనా లెక్క పెడదాం. మొత్తం కలిపి 1,00,000 అయినారా శ్రావణ్? ఏడా గనుల మొత్తం కలిపి 1,00,000 రూపాయలని. నాడు మీ తాతకి హాస్పిటల్లో కట్టేద్దాం నాడు.
అరే శ్రవణ్, తాతని డిశ్చార్జ్ చేసిరా? అరా, మీ తాతని డిశ్చార్జ్ చేసిరా?
అరే తాతని డిశ్చార్జ్ చేసేసిర్రా, ఇంటికి వచ్చి నిన్ను మంచిగా ఉన్నది ఇప్పుడు. అరే మీరు ఇచ్చిన పైసలు ఓలయాలకు ఇచ్చేస్తారు ఒక నెల రోజుల అప్పు.
అరే ఫ్రెండ్షిప్ అంతా డబ్బులు ఏందిరా? ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్, వాళ్ళని ఫ్రెండ్షిప్ కాడ డబ్బులు ఇస్తారా?
అరే డబ్బులు ఇచ్చినా అట్లా స్నేహితులు అయితే మారా మనం.
కష్టంలో సుఖంలో ఆడుకున్నోడే స్నేహితుడు.
అరే నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తావురా మాకు? మాకు కూడా అవసరం వచ్చినప్పుడు నువ్వు కూడా ఈరా.
కష్ట సుఖాలలో ఆదుకున్నాడు నిజమైన స్నేహితుడు.
ఇవాళ మీరు అందరు ఆదుకోకపోతే మా తాత బతికేటోడు కాదు, మీ అంతకి దండం పెడుతుంది. సరే అన్న, ఇంతకుముందు ఎట్లా కలిసిమెలిసి ఉన్నామో ఇప్పుడు అంతే కలిసిమెలిసి ఉన్నాం.
సరేరా.
తాతను హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చిర్రు, మీ అందరిని ఒకసారి చూస్తూ ఉంటుంది, ధైర్యం పోదాం.
ఎప్పుడైనా సరే వీళ్ళంతా స్నేహితులు ఎట్లా కలిసిమెలిసి ఉండి, చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండి అలా తాతను ఎట్లయితే బతికించుకున్నారో మంచికి చెడుకు అన్ని విషయాలల్లా స్నేహితులంతా ఏకధాటిగా పనిచేస్తూ అంతా కలిసిమెలిసి ఉండాలన్నది ఈ సారాంశం. All the best.
Subscribe all members.
అందరూ ఈ వీడియోను చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులందరికీ పంపించుకోండి, గంట సింబల్ కొట్టండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఉంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ వేరే వీడియోతో మీకు కలుస్తా. ఓకే.